హాయ్ అండి.
హాయ్ సార్, నమస్తే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి లిక్కర్ పాలసీ దాదాపు లక్ష మంది పైన చనిపోయారు ఆ కల్తీ మద్యంతో. ఆ కల్తీ మద్యంతో ఒక పదిహేను లక్షల మందికి పైగా కిడ్నీలు, లివర్లు, లంగ్స్ పాడైపోయి చావు బతుకుల మధ్యన ఉన్నారు.
తెలుసు సార్, తెలుసు. అవును సార్,
పదహారు లక్షల మంది జీవితాలను సర్వనాశనం చేశాడు. మద్య నిషేధం చేస్తానని చెప్పి మహిళల్ని నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చి పదహారు లక్షల మంది మహిళల భర్తల్ని చంపేసే విధంగా ఆ పాలసీని తీసుకొచ్చి కల్తీ మద్యాన్ని తయారు చేసి పదహారు లక్షల మంది ఆడవాళ్ళ పుస్తల్ని తెంపేశాడు, తాళ్ళు మెడలో మంగళసూత్రాలను తెంపేశాడు.
అవును సార్, అవును సార్.
అటువంటి పాలసీని పూర్తిగా రద్దు చేసి చంద్రబాబు నాయుడు గారు కొత్త పాలసీని తీసుకొచ్చి క్వార్టర్ ఎనభై రూపాయలకి అమ్మే విధంగా పేదవాళ్ళకి అందుబాటులో.
ఉన్నాడు కొత్త పాలసీని విన్నాను సార్, విన్నాను సార్. ఎనభై రూపాయలకను.
అసలు మద్య నిషేధం అనేది చాలా ప్రాబ్లం కూడా అవుతుందండి. మద్య నిషేధం అనేది ఆచరణయోగ్యం కాదు అది.
అవునవును,
ఎందుకంటే పేదవాళ్ళు, కూలీ పనులు చేసుకునే వాళ్ళు చాలామంది ఈ మద్యం ఎక్కువ తీసుకునేది వాళ్ళే. సో వాళ్ళు ఏంటంటే రోజంతా కష్టపడి కూలీ పని చేసుకొచ్చి సాయంత్రం కొంచెం అలా తాగేసి పడుకుంటారు వాళ్ళు.
అవును సార్, అవును సార్. కూలి పని చేసుకున్నాను. అవును అవును సార్, అవును సార్,
అటువంటి పేదవాళ్ళ ప్రాణాలన్నీ తోడేశాడండి, వాళ్ళందరినీ చంపేశాడు జగన్మోహన్ రెడ్డి.
అవును సార్.
ఇప్పుడు ఇప్పుడు
ఓ అది జగమెరిన సత్యం సార్ ఏపీ ప్రజలకి.
ఇప్పుడు దీ ఈ మద్యం మీద ఈ కొత్త పాలసీ తీసుకొస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు, దీని మీద ఏం చెప్తారు?
అవునవును సార్. మద్యం ఏరులై పారుతుంది అని మనం వింటూ ఉంటాం చాలాసార్లు, వింటూ ఉంటారు మనలో.
అవును
కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రతిరోజు ప్రతి క్షణం చూసి ఉన్నారు మద్యం ఏరులై పారడం.
అవును,
ఇది ఏపీ ప్రజలే కాదు, దేశం మొత్తం నిస్తుపోయింది. అరే ఆ పిచ్చి బ్రాండ్ లేదు ఏపీలో ఉన్నాయంట. ఒకప్పుడు అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా పిలుచుకున్న ఆంధ్రప్రదేశ్ని మధ్యాంధ్రప్రదేశ్గా మార్చేశారు.
ఎస్.
ఇప్పుడు గత ఐదేళ్లలో ఇండియాలో ఏ స్టేట్ని అడిగినా, ఏ ప్రజలను అడిగినా, ఫారెన్లో ఉన్న తెలుగు వాళ్ళని ఎవరినైనా కానీ మధ్యాంధ్రప్రదేశ్ అని చెప్పేసి కామెడీ కూడా మాట్లాడిన రోజులు చాలా ఉన్నాయి. మధ్యాంధ్రప్రదేశ్గా మాట్లాడుకున్నారు జగన్ గారి ప్రభుత్వంలో. ఎట్లంటే సార్, పిచ్చి పిచ్చి బ్రాండ్లు, పోలవరం అని, స్పెషల్ స్టేటస్ అని, వాటి బ్రాండ్లకి డిస్టిలరీ డిస్టిలరీస్ ఉంటాయి, మద్యం తయారు చేసే బూమ్ బూమ్ బీర్లు, ఇలా చాలా ఉన్నాయి.
బూ బూమ్ బూమ్ బీర్.
పిచ్చి పిచ్చి బ్రాండ్లు, పిచ్చి పిచ్చి మద్యం అనుకుంటే పిచ్చి పిచ్చి బ్రాండ్లు. ఎన్ని బ్రాండ్లు అంటే ఏ స్టేట్లో లేనన్ని బ్రాండ్లు. ఏ స్టేట్లో వేరే స్టేట్లో కొంచెం నాణ్యతమైన ఒక ఒక రేటు పర్పస్లో మద్యం దొరుకుతుంది. ఇక్కడ నాణ్యత లేదు, పిచ్చి పిచ్చి మందు దొరుకుతూ ఉంది. కొన్ని డిస్టిలరీస్ ఉన్నాయి సార్, మన మిథున్ రెడ్డి గారికి కానీ, చెవిరెడ్డికి కానీ, పెద్దిరెడ్డికి కానీ, వైవి సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి, ఇలా చాలామంది ఇక్కడ కోస్తా అయింది అయితే పేర్ని నాని, ఇట్లా కొంతమంది చాలామందికి తెలియని విజయసాయి అల్లుడు అతనికి ఇట్లా వాళ్ళే సార్ మంత్రులు, వాళ్ళ వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న మంత్రులకే ఈ డిస్టిలరీస్ మందులు తయారు చేసేది ఇవన్నీ ఉన్నాయి.
విజయసాయి రెడ్డి అల్లుడు.
దీంతో పాటు డిస్టిలరీస్ లేని డిస్టిక్లో, అంటే వాళ్ళ డిస్టిక్ ఇప్పుడు కొన్ని స్టేట్ల కొన్ని డిస్టిక్లు ఉంటాయి కదా సార్, వాళ్ళ మంత్రులే కొన్ని సపరేట్గా తెలియకుండా ఏర్పాటు సెట్ చేసుకుని డిస్టిలరీస్ కూడా కొన్ని తయారు చేసి పెట్టుకొని ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో ఆల్మోస్ట్ ప్రతి జిల్లాలో ఒకటి రెండు మూడు జిల్లాలు కాకుండా ఇంకా ప్రతి జిల్లాలో మ్యాక్స్ ఎక్కడికక్కడ మా కల్తీ మద్యం తయారు చేయడం స్టార్ట్ చేశారు. అది ఎట్లా అంటే సార్, ఒకప్పుడు మన చంద్రబాబు గారి ప్రభుత్వంలో కానీ ఇంకా అంతకుముందు ప్రభుత్వాల్లో కానీ ఇదే నాణ్యతమైన మందు ఉండేది, దానికి ఒక రేటు ఉండేది. ఈ ఈ ఇక్కడికి వచ్చిన తర్వాత ముప్పై రూపాయల పట్టే బాటిళ్ళు ఆరు రూపాయలకే తయారు చేయడం, ఆ ముప్పై రూపాయల కోటరు వచ్చే తయారు చేసి ఇదంతాకి ఆరు రూపాయలకే తయారు చేసి దాన్ని అమ్మేసి ఎట్లంటే సార్, ఒక ఈ ఐదేళ్లలో ఒక లక్ష కోటర్ మూడు వందల రూపాయలకు అమ్మారు సార్.
క్వార్టర్ అంటే మూడు వందల రూపాయలకి అమ్మారు వీళ్ళు.
ఆ రేట్లు నేను చెప్తాను,
ఆరు రూపాయలకి తయారు చేసిన క్వార్టర్ బాటిల్ని మూడు వందల రూపాయలకి అమ్మారు.
మూడు వందల రూపాయలకు అమ్మారు. ఎట్లంటే సార్, ఈ పేదోడు ఈ పిచ్చి పిచ్చి బ్రాండ్లు కనిపెట్టడం వల్ల ఒకటేసారి తాగిన మనిషి కానీ తాగే మనుషులు కానీ ఒకటేసారిగా ఇప్పుడు మామూలుగా జబ్బు మనకు వస్తేనే ఒకటే రోజు ఒకటే నిమిషానికి ఒకటే గంటకు పోదు.
ఓకే.
మనకు వచ్చిన జ్వరం కానీ ఏదైనా కానీ తలనొప్పి హెడ్డేక్ కానీ it's a time process.
అవును.
దానికే ఉన్నప్పుడు బాగా మత్తెక్కి రోజు అలవాటు పడ్డ ప్రజలు, తాగే కొంతమంది పనులు కూలీనాలు చేసుకునే ప్రజలు వాళ్ళకి చిన్నగా తగ్గేయాలంటే ఇది నాణ్యత మందుతో పాటు తక్కువ రేటుకి ఇచ్చి కొంచెం కొంచెమే పంపిణీ, రోజుకింత లిమిట్ పంపిణీ చేస్తే వాడు కూడా తగ్గడానికి ట్రై చేస్తాడు. అలా తగ్గడానికి ట్రై చేయకపోగా ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఎన్నికలకు ముందుకు మద్యపాన నిషేధం అన్నాడు. మళ్ళీ కట్ చేస్తే ఆ ప్రాసెస్ ప్రచారంలోనే విడతల వారిగా మద్యపాన నిషేధం చేసి తీరుతానని చెప్పేసి మహిళలను నమ్మించాడు. ఆ మహిళలు సరే అని చెప్పేసి ఓటేశారు, నమ్మి ఓటేశారు. కట్ చేస్తే ఏమైందంటే సార్, ఒక్కటేసారిగా రాగానే ప్రభుత్వం రాగానే ఆరు నెలల లోపలనే స్టార్ట్ చేశాడు. ఏది విడతల వారిగా రేట్లు పెంచాడు, విడతల వారిగా మద్యం దుకాణాలు నిషే నిషేధం అనేది పక్కన పడేసి వాటికి రేట్లు పెంచాడు, వాటి యొక్క బ్రాండ్లు పెంచాడు, వాటి యొక్క అమ్మే వైన్ షాపులు, ట్రెండ్ బెల్ట్ షాపులు ఇవన్నీ కూడా పెంచాడు.
ఓకే. నిషేధం అని చెప్పాడు. బెల్ట్ షాపులు. ఓకే.
ఎక్కడికక్కడ పెంచడంతో పాటు is a door delivery, is a పల్లెటూర్ల వైన్ షాప్ ఉండదు, కానీ వాళ్ళ వాళ్ళు అమ్ముకోవడానికి, వాళ్ళ కార్యకర్తలు అమ్ముకోవడానికి కూడా ఇల్లీగల్గా ఇంట్లో పెట్టుకొని కూడా సప్లై చేసిన రోజులు చాలా గ్రామాల్లో చూసి ఉన్నారు ప్రజలు.
అవును.
ఇలా సంపాదించింది సార్. ఇలా సంపాదించుకోవడానికి వాళ్ళ కోర్ టీం, జగన్ గారి కోర్ టీం మంత్రులు సహా ఎమ్మెల్యేలు సహా ప్రతి డిస్టిక్లో ఇది పాకిపోయింది. ఒకప్పుడు ప్రభుత్వంలో, ఇంతకుముందు ప్రభుత్వాల్లో ఒక ఐదు వందలు కూలి చేస్తే ఒక వంద రూపాయలు పెట్టి తాగేవాళ్ళు. అలవాటు ఉన్నోళ్ళు ఐదు వందల రూపాయలు కూలికి వెళ్తే ఒక వంద రూపాయలు పెట్టి తాగేవాళ్ళు. ఈయన ప్రభుత్వంలో ఈ పిచ్చి బ్రాండ్లను తాగలేక, తాగకుండా ఉండలేక తాగేలా వాళ్ళు మ్యానిపులేట్ చేశారు. ఇక్కడ ఏంటంటే సార్, ఆ ఐదు వందల రూపాయల కూలి కాదు కదా, వంద రూపాయల కూలి. అసలు ప్రజలకు పనులే లేవు, జాబ్స్ లేవు, ఏం లేవు, ఊర్లో పనులు లేవు. సో వంద రూపాయల కూలికి కూలికి వెళ్ళి ఐదు వందల రూపాయలు పెట్టి తాగడానికి అలా తయారయ్యారు.
ఓకే.
దానికి కారణం ఈయన ప్రభుత్వమేగా. ఒకప్పుడు ఎలా ఉండేది తాగే మనిషి వచ్చే కూలి సంపాదన, ఇప్పుడు ఎలా ఉంది? ఇలా ప్రతి నెల కొన్ని వేల కోట్లు, కొన్ని వందల కోట్లు, మొత్తానికి ఐదేళ్ల కాలంలో లక్ష ఇరవై వేల ఇరవై వేల కోట్ల డబ్బులు సంపాదించేశారు. అందులో సగం జగన్మోహన్ రెడ్డి గారికి, సగం పనిచేస్తున్న వాళ్ళకి, వాళ్ళ ఎమ్మెల్యేలకి, మంత్రులు ఇలా పనిచేసుకున్నారు, నీట్గా పనిచేసుకున్నారు. అంటే ప్రజల ప్రాణాలతో చెలగాట మాడారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ.
ఓకే.
దీంతో పాటు తాగనోడు సైతం తాగేలా, అంటే వాడికి వాడికి ఏం పనులు లేవు అని చెప్పేసి, వాడికి ఏమి దక్కట్లేదు ప్రభుత్వం నుంచి అని చెప్పేసి అలాంటోడు కూడా, పక్కలాంటోడు కూడా వాడు కూడా తాగడానికి నేర్చుకున్న చాలామంది నేర్చుకున్నారు. తాగినోళ్ళు తాగి చచ్చిపోయేలా కూడా వెళ్ళిపోయారు. ఇలా చూస్తే సార్ ప్రతి నెలల కొన్ని వందల మంది చనిపోయారు. వందల మందే పిచ్చెక్కి కూడా హాస్పిటల్ చుట్టూ తిరిగిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళే కల్తీ మద్యం తయారు చేయడం, వీళ్ళే ఆరోగ్యశ్రీ ఉందని చెప్పేసి బిల్డప్ కొట్టడం. మత్తెక్కినప్పుడు ఏం చేస్తారు సార్, దాదాపు ఏపీలో మత్తెక్కి మత్తెక్కినప్పుడు చేసిన క్రైమ్సే చాలా ఉన్నాయి.
ఎస్.
మత్తెక్కినప్పుడు చేసిన క్రైమ్సే చాలా ఉన్నాయి. అందులో డ్రింకింగ్ ఎక్కువైతే వాటితో పాటు సమానంగా గంజాయి మత్తులో కూడా చాలా జరిగాయి. మరి ఈ రెండుకి ప్రధాన కారణం ఆయన ప్రభుత్వమే కదా సార్.
ఎస్.
వీటిని పట్టుకున్నట్టు, వీటి మీద ఎక్సైజ్ శాఖ దాడి చేసినట్టు ఎక్కడైనా దాఖలాలు ఉన్నాయా, జరిగాయా, చూశారా? లేదే. ఎంత ఎంత పాపానికి ప్రజల ప్రాణాలతో చెలగాటాడో, ఏదైతే మహిళలకి చెప్పాడో వాళ్ళ పుస్తల్ని సైతం, వాళ్ళ ఇంట్లో వచ్చే డబ్బులు సైతం ఎక్కడికక్కడ సంక్షేమం పేరుతో ఇట్లా డబ్బులు వేసినట్టు చూపెట్టడం, పన్న వాళ్ళ దగ్గర నుంచి రిటర్న్ ఇమీడియట్గా ఆ రోజు సాయంత్రానికి ఆ రోజు ఒకటో తారీఖు లోపల శాలరీ వచ్చినట్టు ఒకటే రోజు లోపల లాగేసుకోవడం, వివిధ వివిధ పనుల ద్వారా ఇంత పాపాన్ని కొడగట్టారు. టోటల్గా సార్ ఈ ఐదేళ్ల ప్రభుత్వంలో పది లక్షల మంది ఇప్పటికి స్టిల్ ఇప్పటికీ హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. కొంతమంది హాస్పిటల్ చుట్టూ చూపించుకున్నా కూడా ఇంకా అవ్వదు అని చెప్పేసి ఇంటికాడ ఉండిపోయిన చాలా మంది కిడ్నీలు, లివరు, హార్టు ఇవన్నీ చాలా పిచ్చి పిచ్చి బ్రాండ్ తాగడం వల్ల వాళ్ళ ఆరోగ్యాలే పాడైపోయాయి. జీవితాలు మెరుగవడం కాదు, ఆరోగ్యాలే పాడైపోయాయి. కొంతమంది చాలా మంది చనిపోయారు. ప్రతి నెల ఇరవై వేల కోట్ల ఆధీనం అంటే చూడండి సార్, ప్రతి నెల ఇరవై వేల కోట్ల ఆధీనం, మొత్తం లక్ష ఇరవై వేలు అన్నా కదా, అందులో ఇరవై వేల కోట్లు దాదాపు జిఎస్టికి చెయ్యాలి, గవర్నమెంట్కి ఆధీనం రావాలి. కానీ వీళ్ళు ఏం చేశారు sir, U P I transactions, PhonePe, Google Pay ఏదీ లేకుండా డైరెక్ట్ క్యాష్. దేశం ఎక్కడైనా ఉందా?
అవును.
అంటే ఇల్లీగల్గానే డైరెక్ట్గా లీగల్గానే మేము తినేస్తున్నాం, మేము పిచ్చి బ్రాండ్లు పెట్టేశాం, మేము ఇలాగే తింటాం అని చెప్పేసి దేశం మొత్తం ఇస్తుపోయింది. ప్రతి చోట ప్రతి చోట సార్ ఒక మనిషి అయితే ట్రాన్సాక్షన్స్ యూపీఐ ట్రాన్సాక్షన్ చేసుకుంటే హ్యాండ్ క్యాష్ ఇస్తాడు. ఎక్కడైనా ఏ దానికి కూరగాయలు కొనడానికే ఉంది సార్, షాపులు కొనడానికే ఉంది, మద్యానికి లేదు సార్, మద్యానికి లేదు. ఇలా ఇరవై వేల కోట్ల ట్యాక్స్ జి జిఎస్టీ ద్వారా ప్రభుత్వానికి మిస్ అయింది. అంటే లక్ష కోట్లు తిన్నారు, లక్ష కోట్లు. మళ్ళీ ఏమనంటే మీ ప్రభుత్వం ప్రజల కోసం అప్పు చేసాం, బ్యాంకులో ఇంత తీసుకొచ్చినాం. ఎవరికి చెప్తున్నారు సార్ ఆ పద్దాలు? ఈ పిచ్చి మందు మీద అసలు ఆయన తాగుతే తెలుస్తుంది. అలా మంత్రులేమో ఇంకోటి సార్ ఇంక అన్నట్టు ఇక్కడే కాదు పక్క స్టేట్లో కూడా అక్రమ రవాణా కూడా చేసి ఉన్నారు, పక్క రాష్ట్రాలకు కూడా పట్టుకున్నారు కూడా, కొన్ని ఇల్లు కూడా వెళ్ళిపోయినాయి.
అవును. అవును.
అంటే మన స్టేటే కాదు పక్క స్టేట్లో కూడా మనం పంపించేసి అక్రమ రవాణా చేసి కూడా సంపాదిద్దామనే దానికి పాపాను కూడా ఒడిగట్టున్నారు వీళ్ళు. అంటే ప్రజల ప్రాణాలతో అంత ఈజీ అయిపోయినాయి సార్ వాళ్ళకి. కొన్ని రోజు రోజు కూడా వాళ్ళ వాటి మీద ప్రజా జీవితాల్లో పేదల ప్రజల్లో వాళ్ళ జీవితాలు చాలా బలైపోయినాయి ఈ ఈ మద్యం ద్వారానే బలైపోయినాయి. ఇలా దెబ్బతిన్న ఆ పిచ్చి బ్రాండ్తో హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ కూడా లేదు, ఆరోగ్యశ్రీ లేదు. ఈ లోపల ఆ తాగినోడు ఇంటికి వెళ్ళే లోపల రోడ్లు బాలేవు, గుంతలు, అక్కడ చనిపోయిన కేసులు కూడా చాలా ఉన్నాయి. అంటే ఒక తాగినోడు ఇంటికి వెళ్ళడానికైనా కానీ ఇంటి నుంచి హెల్త్ పాడైందనే హాస్పిటల్కి వెళ్ళడానికి రోడ్లు మధ్యన అక్కడ చనిపోవడం, హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ లేకపోవడం, బెడ్ లేకపోవడం, సరైన ట్రీట్మెంట్ లేకపోవడం, అక్కడ వసతి లేకపోవడం, ఇలా ఇంకా ఏం చేశాడు? కల్తీ మద్యం తయారు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడాడు. అది మామూలు చెలగాటం కాదు. ఇక్కడ నేను ఇంకో పాయింట్ చెప్తాను సార్. ఢిల్లీ లిక్కర్ స్కామ్ అని మనం చెప్పేసి ఒక గత గత ఆరు ఏడు నెలలుగా ఇంటనే ఉన్నాం, బాగా స్టే దేశం మొత్తం ఇంటనే ఉన్నాం. అది కవిత గారు ఇన్ని కోట్లు ఇన్ని కోట్లు అని చెప్పేసి కొన్ని న్యూస్ కూడా విన్నాం.
అవును.
దీనికే దేశం ఒకలా ఫీల్ అయిపోతే దీనికే దేశం ఒకలా ఫీల్ అయిపోతే ఇలా లక్ష కోట్లు మరి దీన్ని ప్రపంచం ఇస్తూ పోతుంది. అంటే ఇలా కూడా సంపాదించవచ్చా అధికారం ఉంటే ఇండియాలో, అందులో ఏపీలో ఇలాంటి వాళ్ళు వస్తే ఇంత దారుణాన్ని కొడిగట్టవచ్చు అని చెప్పేసి ప్రపంచం ఇస్తూ పోయేంత కేసులు అది కూడా దాని మీద కూడా ఎంక్వైరీ కమిషన్ కూడా వేశారు సార్ చంద్రబాబు నాయుడు గారు.
అవును.
సో అలాగే దాంతో పాటు సార్ ఒక్కసారి ఇటు వస్తాను, చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా మద్యపాన నిషేధం చేస్తాను, బట్ నాణ్యమైన అందిస్తూనే మందు అందిస్తూనే నేను చేస్తాను అని నిజాయితీగా చెప్పారు. నిజాయితీగా చెప్పారు, ఆ పదాలు ఆయనకు రావు, చెప్పారు. దానికి అనుగుణంగానే నిన్న జరిగిన అక్కడ సమావేశాల్లో వాళ్ళు నిర్వహించుకున్న సమావేశాల్లో అధికారులకు ఒక నివేదిక సబ్మిట్ చేయమన్నాడు. ఏది? నాణ్యమైన మందు ఎంత పర్సంటేజ్లో అమ్మాలి, ఎంత పర్సంటేజ్లో మనం జనాలకి ఇవ్వాలి, వాళ్ళు కూడా కొనుక్కునేంత రేంజ్లో ఉన్నారా లేదా, ఉంటే రోజుకి ఎన్ని అమ్మాలి. ఒక ఆ మన దేశంలో ఉన్న కొన్ని ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క మద్యం పాలసీ ఉంటుంది సార్. ఆ పాలసీలో అబ్జర్వ్ చేసి ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. సో ఏంటంటే ఇక్కడ నేనేమంటానంటే చంద్రబాబు నాయుడు పూర్తిగా దాన్ని చేపిస్తాడు, ఎట్లా మద్యపాన నిషేధాన్ని చేస్తాడు, వెళ్ళిపోయే లోపల నాకు ఆ నమ్మకం ఉంది. బట్ ఏంటంటే ఒక ఒక రోగికి కానీ ఒక జ్వరం కానీ ఇంకేదైనా కానీ ఒక మత్తు కానీ దిగాలంటే it's time process ఉంటుంది. ఇది టైం ప్రాసెస్లో ఆయన ఆ చర్యల దాకానే వెళ్ళి లాస్ట్ మనకే మంచి మన ఆరోగ్యాన్ని కాపాడతాడనే విషయం నాకు గట్టిగా నమ్మకం ఉంది సార్. దాన్ని బట్టి నిన్న జరిగిన న్యూసే ఏపీ ప్రజలకు వెళ్ళిపోయింది, వాళ్ళు కూడా చాలా హానెస్ట్ స్వీకరిస్తున్నారు. తెలంగాణ బార్డర్లో మన ఏపీకి తెలంగాణ బార్డర్లో ఎన్ని అక్రమ బాటిల్స్ పట్టుకున్నారో మనకే తెలుసు. కొంతమంది ఏపీ ప్రజలు అక్కడ తాకుండా ఇక్కడికి హైదరాబాద్కు వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కొన్ని చోట్ల బార్డర్లు చూస్తే ఆ డిస్టిక్ నుంచి ఇక్కడికి వచ్చి తాగి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అంటే ఎంతమంది తిట్టుకున్నారంటే అంతమంది. లిక్కర్ మాఫియా డాన్ బొత్స గారు ఉన్నారు కదా, ఆయన ఒకప్పుడు అంటే ఈ జగన్ ప్రభుత్వం రాకముందుగా ఉత్తరాంధ్ర లిక్కర్ డాన్ అని పేరు సంపాదించాడు ఆయన ఒక్కరే.
అవును
కానీ ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఈజే లిక్కర్ డాన్ అయిపోయారు. ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు అసలుకి భూములు, ఎర్రచందనం, వీటినే గంజాయి, వీటినే కాకుండా మద్యం మీద కూడా ఎక్కువ సంపాదించేశారు.
అవును.
అసలు మద్యం మీదనే చాలా ప్రతి ఎమ్మెల్యే సంపాదించాడు సార్. ఒక రకంగా చెప్పాలంటే మంత్రులు వీటి వీటి కాకుండా ఎమ్మెల్యేలు సైతం ఈ మద్యం మీద దోచుకునడానికి ప్రత్యేక కారణాలు ఉన్నాయి. ఇది దాని మీద ఎంక్వైరీ కమిషన్ కూడా వేశారు, అవి కూడా త్వరలో బయటకు వస్తాయి, అప్పుడు తెలుస్తాయి సార్ ప్రజల ప్రాణంతో. అప్పుడు లేడీస్కి ఏదైతే చెప్పారో అదే లేడీస్ వచ్చి చెప్పుతో కొట్టడానికి కూడా రెడీగా ఉంటారు, తెలుస్తాయి. ఎందుకంటే చాలా ప్రాణాలు పోయినాయి సార్, చాలా మంది ప్రాణాలు పోయినాయి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తక్కువ రేటుకి మద్యం ఇస్తున్నారు కొత్త పాలసీలో.
కొత్త పాలసీలు వస్తున్నారు సార్, అది కూడా నేషనల్ అంతర్జాతీయ మన మన జాతీయ స్థాయిలో ఉన్న వేరే స్టేట్లో ఉన్న బ్రాండ్లు, మన దగ్గర ఉన్న ఆల్రెడీ ఇంతకుముందుకు ఆయన ప్రభుత్వం ఉన్న బ్రాండ్లు, ఇవన్నీ చేసి కొత్తగా ఇంకా మంచిగా నాణ్యతంగా ఎలా అనేది ఆయన నివేదిక సమర్పించమన్నారు.
క్వార్టర్ ఎనభై రూపాయలకే ఇచ్చే ప్లానింగ్లో.
కోటి ఎనభై రూపాయలకి, అవును సార్, కోటి ఎనభై రూపాయలు అన్నారు. అది ఇంకా తక్కువ తక్కువ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. బట్ అది లిమిట్ పర్పస్లో అమ్మే ఛాన్స్ కూడా ఉంది. అట్లాగని తక్కువ రేటుకి ఇచ్చేసి వంద కొనుక్కో తాగేసి అని కూడా కాదు, దానికి ప్రాసెస్ కూడా సెట్ చేస్తాడు. ఫస్ట్ నివేదికను సమర్పించమన్నాడు. సో దాన్ని మనం పూర్తిగా చూసిన తర్వాత మాట్లాడితే బాగుంటుంది, ఎందుకంటే ఆయన అంత నీట్గా చేస్తున్నారు, అది మనకి ఇంకా వీటి వరకే తెలుసు కాబట్టి పూర్తిగా మాట్లాడాలి.
ఓకే ఓకే ఓకే.
కానీ ఈ లిక్కర్ దాంట్లో మాత్రం జగను ఇప్పుడు లేసే లేటెస్ట్గా ప్రతి చావు రాజకీయాలు, హత్య రాజకీయాలు చేసిన ఈయనకి అవి తప్పితే ఇంకేం తెలియని ఈయన రేపొద్దున మద్యం కేసు వచ్చినప్పుడు ఏం మాట్లాడతాడో నాకు దాని గురించి వినాలని.
ఇప్పుడు ఈయన అమ్మిన కల్తీ మద్యం వలన చనిపోయిన వాళ్ళు లక్ష మంది కుటుంబాల దగ్గరికి వచ్చి ఈయన ఏమన్నా ధర్నా చేస్తాడా?
ధర్నానా చెప్పేసి కొడతారు సార్. మంద దానిపైన లేడీస్ ఎట్లా ఊరుకుంటారు సార్? ఏదైనా బరాయిస్తారు ఒక లేడీ.
పిచ్చి మంది చనిపోయినా అదే ఆయన ఏపీలో ఐదేళ్ల కాలంలో ప్రతి ఒక్కరు అనుకున్నారు సార్ ఇవేంటి సార్ పిచ్చి బ్రాండ్లని. అలా ఏంది యూత్ పెద్దవాళ్ళు మొత్తం చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఇదేంటి మంది అనుకున్నారు. అలా అనుకున్న లేడీ మహిళలు వాళ్ళ భర్త అలా తాగిపోతుగా మారి ఈ పిచ్చి బ్రాండ్లకు తాగి చనిపోయి వాళ్ళనే ఓదార్చడానికి వస్తాను, శివరాజకీయాలు చేయడానికి వస్తే కొడతారు సార్, కొడతారు
ఇప్పుడు దాదాపు మెడికల్ రిపోర్ట్ల ప్రకారం పదిహేను లక్షల మంది పైన కిడ్నీలు, లివర్స్, లంగ్స్ పాడైపోయి చావు బతుకుల్లో ఉన్నారని చెప్పి చెప్తున్నారు గత ఐదేళ్ల మద్యం తాగి. ఏం చెప్తారు?
వాళ్ళు. అందులో సార్ కొంతమందికి ఇంకా చూపించుకునే అవకాశం కూడా లేకుండా పోయింది, ఇంకెళ్తూ బరాబరు మంచాన పడి ఉన్నారు కొంతమంది, ఇంకొంతమంది తిరుగుతూ ఉన్నారు.
ఓకే
ఆ తిరగడం పర్పస్లోనే గత ఒక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాక్ కూడా ఆ ఆరోగ్య శాఖ మంత్రి గారు దాని మీద కొంచెం ఏంటి ప్రాసెస్ అని కూడా చూడడం కూడా జరిగింది. ఇదే బకాయిలు కూడా విడుదల చేయడం కూడా జరిగింది. ఏది ఇవన్నీ చూసే ఇప్పుడు వర్షాకాలం వ్యాధులు కూడా సంక్రమించే అది ఉంది, వాటిని దృష్టిలో పెట్టుకొని బకాయిలు కూడా ఒక వెయ్యి ఆరు వందల పదహారు వందల కోట్లు బకాయిలు కూడా విడుదల చేసేశారు, అంటే కట్టేశారు ఇమీడియట్గా.
ఓకే అవును.
ప్రజల దగ్గర ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు. అంటే హెల్త్ కదా సార్ ముఖ్యం, విద్య వైద్యం మేలు అన్నారు. ఇక్కడ విద్య లేదు, వైద్యం లేదు, మద్యం, విద్య వైద్యం మద్యం, ఈ మూడిని సర్వనాశనం చేసేశారు జగన్ ప్రభుత్వం, సర్వనాశనం
ఓకే ఓకే చూద్దామండి. కొత్త పాలసీలో అయితే మద్యం ధరలు, క్వాలిటీ మద్యం, నాణ్యమైన మద్యం తక్కువ ధరకే ఇవ్వాలనే ఉద్దేశంతో చంద్రబాబు గారు ముందుకెళ్తున్నారు. కొత్త మద్యం పాలసీ ప్రజలకు, పేదలకు చాలా సంతోషకరమైన వార్తే అని చెప్పొచ్చు ఆ మద్య ప్రియులకు.
మద్య ప్రియులకు.
ఓకే అండి, మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.
Thank you sir.